Hi everyone, welcome back to my channel Bharadwaj life styles. ఈరోజు నేనైతే కొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. నేను ఇవి నా కోసం తీసుకున్న శారీస్ అండి. సంధ్య దగ్గర వచ్చే కొత్త కలెక్షన్ మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇందులో కలర్స్ సిల్వర్ బార్డర్ ఉన్నవి, వేరే కలర్స్ ఉన్నాయి. నేను తన నెంబర్ స్క్రీన్ మీద ఇస్తాను. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి ఎంక్వైరీ చేసి బుక్ చేసుకోవచ్చు. సరే, వీడియోకి అయితే వెళ్దాం. శారీస్ ఎలా ఉన్నాయనేది చూసేద్దాం. ఇందులో టూ టైప్స్ ఉన్నాయండి. ఇలా బూటా వచ్చినాయి ఉన్నాయి, బూటా ప్లస్ ప్లెయిన్ ఉన్నది. కొన్ని ఏమో లైన్స్ వచ్చినాయి. మందైతే బూటా ఉన్నది చూద్దాం. కింద ఇలా బిగ్ బార్డర్ వచ్చింది, పైన ఇలా మిడిల్గా బార్డర్ వచ్చింది. పళ్ళు ఇలా వచ్చిందండి. ఒకసారి నేను ఇప్పి చూపిస్తాను పళ్ళు ఎలా వచ్చింది అనేది. పళ్ళు ఇలా వచ్చింది. శారీ మొత్తం బూటా ఉంటుంది. పళ్ళు అయితే చాలా రిచ్గా ఇచ్చిరండి. మీరు చూడొచ్చు. మంచి బ్లూకి డార్క్ బ్రింజాల్ బార్డర్ అండి. బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చిందండి. క్లాత్ కూడా చాలా బాగుంది, షైనింగ్ ఉంది. సీకో గద్వాల్. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. తన దగ్గర ఇంకా కలర్స్ చాలా బాగున్నాయి. నాకైతే ఈ కలర్ నచ్చింది, నేను ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ శారీ వచ్చి ఇది ఆరెంజ్ అండి. ఆరెంజ్ అని కూడా చెప్పలేను, కనకాంబరం కలరు చాలా బాగుంది. దీంట్లో అయితే చూడొచ్చు మీరు, బూటాతో పాటు స్ట్రైప్స్ వచ్చినాయి శారీలో. శారీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇది పై బార్డర్ చిన్న వచ్చింది, డార్క్ బాటిల్ గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇది కింది బార్డర్ మేబీ ఒక సెవెన్ ఇంచెస్ ఉంటుండొచ్చు, మరి బిగ్ బార్డర్ కాదు. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. శారీ ఎలా ఉందనేది చూద్దాం. డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటాం కదా. ఇది పళ్ళు. పళ్ళు అయితే చాలా రిచ్ ఇచ్చిందండి. సీకో గద్వాల్ సారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ దీనికి స్ట్రైప్స్ ఇచ్చిండు, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. మనం ఎలా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. దానికేమో ప్లెయిన్గా ఇచ్చిండు, దీనికేమో స్ట్రైప్స్ ఇచ్చి బూటా ఇచ్చి కింద బార్డర్ ఇలా ఉంది. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. ఇందులో నేను టూ కలర్స్ తీసుకున్నాను, నాకు వేరే పని ఉంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది, అన్ని ఇప్పట్లేదు నేను. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇది మీకు వీడియోలో లైట్ బ్లూ కనిపిస్తుంది కానీ కాదండి, మంచి ఎమరల్డ్ గ్రీన్, దానికి గ్రీన్ బార్డర్. ఇంకా ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇందులో ఇంకా silver big big border sorry big border ఉన్నాయి. చాలా శారీస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోన్ నెంబర్ పెడతాను, ఎంక్వైరీ చేసి బుక్ చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj life style. Thank you for watching.